జిల్లా కేంద్రంలోని ఈ మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి నివాసంలో జువ్వాడి కృష్ణారావుతో కలిసి విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు మాజీ మంత్రి జీవన్ రెడ్డి. వరికి ప్రత్యామ్నాయంగా చెరుకు సాగు చేపట్టారు. నిజాం చక్కెర కర్మాగారంకు అనుగుణంగా చెరుకు సాగు చేపట్టారు. వాణిజ్యపరంగా చెరుకు సాగు రైతులకు లాభసాటిగా ఉండేదని అన్నారు. చక్కెర ఫ్యాక్టరీ నిర్వహణలో అలసత్వంతో టీడీపీ పాలనలో 51% ప్రైవేట్ పరం చేశారని అన్నారు. బీఆర్ఎస్ పాలనలో పూర్తిగా మూసివేశారని, రాజకీయాలకు అతీతంగా చెరుకు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణపై ఉద్యమించామని గుర్తు చేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి నిజాం చక్కెర కర్మాగారం రత్నాకర్రావు ఆధ్వర్యంలో కమిటీ వేశారని, ప్రభుత్వ పరంగా నిర్వహించాలని నివేదిక సైతం అందజేసినట్లు వారు పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నిజాం చక్కెర కర్మాగారం తెరుచుకుంటుందని భావిస్తే కర్మాగారమే మూతపడిందని ఆవేదన వ్యక్తం చేశారు. 10 ఏళ్లు బీఆర్ఎస్ పాలనలో చక్కెర కర్మాగారం కోసం ఒక్క రూపాయి ఇవ్వలేదని, కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షుడిగా మూతపడిన నిజాం చక్కెర కర్మాగారాన్ని రేవంత్ రెడ్డి సందర్శించి చక్కెర కర్మాగారం పునఃప్రారంభిస్తామని హామీ ఇచ్చారని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత శ్రీధర్ బాబు ఆధ్వర్యంలో కమిటీ వేశామని అన్నారు. శ్రీధర్ బాబు చక్కెర కర్మాగారాలు ముంబోజిపల్లి, బోధన్, నిజాం చక్కెర కర్మాగారాన్ని సందర్శించారని గుర్తు చేశారు.
ఇప్పుడు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నిర్మాణంతో ముఖ్యంగా ఇటు ఉమ్మడి కరీంనగర్ జిల్లాతో పాటుగా ఉత్తర తెలంగాణ ప్రాంతానికి సాగునీటి సౌకర్యం మెరుగుపడుతుండటంతో సాధారణంగా సాగు చేసేటువంటి వరి సాగుకు ప్రత్యామ్నాయంగా వాణిజ్య పంటలకు ప్రోత్సాహం కల్పింప చేయాలనేటువంటి ఒక భావనతోని అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఈ చెరుకు రైతుకు ఏదైతుందో వాణిజ్యపరంగా ఏ విధంగా అయితే పసుపు మనం వాణిజ్యపరంగా రైతుకు ప్రోత్సాహం కలిగిస్తుందని చెప్పని భావిస్తామో, చెరుకు కూడా ఏదైతుందో ప్రోత్సాహం కలిగిస్తుందనే భావనతోని నిజాం చక్కెర కర్మాగారానికి అనుబంధంగా మెట్పల్లి ప్రాంతం ముత్యంపేటలో చక్కెర కర్మాగారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సరే, ఏర్పాటు చేయబడ్డ తదుపరి దశాబ్ద కాలం బాగా నడిచింది. రైతులు కూడా ఏదైతుందో వాణిజ్యపరంగా చెరుకు పట్ల ఆకర్షితులైనరు. సరే, తర్వాతి కాలంలో అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఈ చక్కెర ఫ్యాక్టరీ నిర్వహణలో ఏదైతుందో సరే కొంత అలసత్వంతో ప్రభుత్వ పరంగా నిర్వహింపజేయడం సాధ్యం కావటం లేదు అనేటువంటి యొక్క నెపంతో 51% వాటా ప్రైవేట్ పరం చేసింది. ఈ 51% వాటా ప్రైవేట్ పరం చేయడంతో యాజమాన్యం ఏదైతుందో ప్రైవేట్ యాజమాన్యం చేతిలోకి వెళ్ళింది. సరే, ఏదైనా అప్పటి ప్రభుత్వం కొంత అలసత్వంతో అది ప్రైవేట్ పరం కావటము, ఈ ప్రాంత రైతాంగం అంతా ఏదైతుందో రాజకీయాలకు అతీతంగా ఉద్యమించటం, తదుపరి కాలంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో ఇది కూడా మరి ఒక ప్రధానమైనటువంటి ఒక అంశం కావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడటంతో ఇలా ప్రైవేటు యాజమాన్యంలో ఏదైతే చక్కెర కర్మాగారం నిర్వహింపబడుతుందో దాన్ని ప్రభుత్వ పరంగా నిర్వహింప చేయడం జరుగుతుంది, ప్రభుత్వం టేక్ఓవర్ చేస్తుందని చెప్పని ఎన్నికల్లో ఒకసారి అన్ని రాజకీయ పార్టీలు కూడా మరి వాగ్దానం చేయటం, అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతుందో దాని నిర్వహణ యాజమాన్యం మార్పిడికి సంబంధించి పెద్ద రత్నాకర్రావు గారు అప్పుడు శాసనసభ్యులుగా ఉండి వారి ఆధ్వర్యంలో కమిటీ కూడా వేసింది. రత్నాకర్రావు గారు ఏదైతుందో ఈ అంశాన్ని కూలంకషంగా పరిశీలించి ఇలా చక్కెర కర్మాగారం నిర్వహణ కొనసాగడమే కాదు, నిర్వహణ కొనసాగడంతో పాటుగా ప్రభుత్వ పరంగా నిర్వహింపజేయగలిగినట్టయితే రైతుకు కొంత విశ్వాసం కలుగుతుంది అనేటువంటి ఒక అభిప్రాయంతో వారి నివేదిక కూడా ప్రభుత్వానికి సమర్పించింది. సరే, తదుపరి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమం మనకు తెలిసిందే. 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడటం, రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారానికి రావటం, సరే అందరం కూడా ఏదైతున్నదో మన చక్కెర కర్మాగారం అంతవరకు ప్రైవేట్ యాజమాన్యంలో కొనసాగుతుండేనే, అది ప్రభుత్వ పరంగా నిర్వహింపజేయబడుతుందని చెప్పని అందరం కూడా సంతోషించాం. సరే, దురదృష్టం ఏంటంటే ఉమ్మడి రాష్ట్రంలో 51% వాటాతోనే కనీసం ప్రైవేట్ యాజమాన్యంలో కొనసాగుతుండేనే. అది ఏమైపోయింది, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి అందరం ప్రభుత్వ పరంగా నిర్వహణ చేపట్టబడడం జరుగుతుందని చెప్పి భావిస్తే అసలు చక్కెర కర్మాగారమే మూతపడ్డది. కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో అప్పుడు రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టబడిన తదుపరి మరి పాదయాత్ర చేపట్టడం, ఆ మూతపడ్డ ఫ్యాక్టరీని సందర్శించటం, రైతాంగానికి ఏదైతుందో ఇలా భవిష్యత్తులో ఈ చక్కెర కర్మాగారాన్ని పునఃప్రారంభింపజేస్తామనేటువంటి ఒక అభిప్రాయ విశ్వాసాన్ని కలిగింపజేయడం జరిగింది. సరే, అదృష్టం కొద్దీ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. ఈ చక్కెర కర్మాగార పునఃప్రారంభానికి సంబంధించి వెనువెంటనే ఒక కమిటీ వేసింది. ఇక్కడ మనకు ప్రధానంగా ఓ సమస్య మన ముందు ఏమొచ్చింది అంటే, ఈ ప్రైవేట్ యాజమాన్యంలో నిర్వహణ కొనసాగింప చేయబడినప్పుడు ఈ చక్కెర కర్మాగారాలకు సంబంధించినటువంటి ఆస్తులన్నీ కూడా, చక్కెర కర్మాగారాలకు సంబంధించిన ఆస్తులన్నీ కూడా మన ముత్యంపేట మెట్పల్లి ప్రాంత చక్కెర కర్మాగారం ఆస్తులతో పాటుగా బోధన్ కానీ ముంబై అన్నీ కూడా వివిధ బ్యాంకుల్లో తనఖా పెట్టి, అంటే హైపోథికేషన్ అప్పు తీసుకురావడం జరిగింది. అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతుందో neither they made any attempt to pay back money, neither they paid any attempt to reopen sugar factory. ఇప్పుడు చక్కెర ఫ్యాక్టరీ మనం పునఃప్రారంభం చేసుకోవాలంటే ప్రధానమైనటువంటి అంశం ఏంటి? ఈ తనఖా కుదువ చేపట్టబడి ఉన్నటువంటి ఒక చక్కెర కర్మాగారాలను మనం బ్యాంకుల తనఖా నుండి విడిపించుకోవాలి. ఇవాళ పెద్ద రేవంత్ రెడ్డి గారు, అట్లాగే ఫైనాన్స్ మినిస్టర్ భట్టి గారి అనుమతితోని 176 crores 176 కోట్లు ఏదైతుందో ఈ బ్యాంకులకు చెల్లింపు చేసి ఇలా కుదువ పెట్టబడి ఉన్నటువంటి ఒక ఈ తనఖా ఏదైతే ఓనర్షిప్ పేపర్స్ ఉంటాయో అన్ని విడిపించుకున్నారు. ఏదైతుందో కొనసాగడానికి సంసిద్ధతంగా లేడు. ఆ డెక్కన్ షుగర్ లిమిట్స్ ఏదైతే ఉందో ఆయన కొనసాగడానికి సంసిద్ధంగా లేడు. ఇప్పుడు ఆయన మనం బేదఖలు చేసుకోవాలి. ఆయన సంసిద్ధంగా లేడు కాబట్టి ఆ 51% వాటాను మనం బేదఖలు చేసుకోవాలి. ఆయన వాటాకి ఏదో 160 కోట్ల లెక్కలు చెప్తుండే ఆయన. సరే, అదంతా ఆడిట్ చేయించి లెక్కలు చేస్తే ఎంతకు వస్తుందో తెలియదు. ఆయన బేదఖలు ఒకటి, రెండోది ఏదైతుందో మరి దాని నిర్వహణ ఏ విధంగా ముందుకు పోవాలి మనం, ఇవన్నీ కూడా స్టడీ చేయడానికి ఏదైతుందో రైతుల యొక్క అభిప్రాయాలు తీసుకోవాలి, ప్రభుత్వం యొక్క బాధ్యత ఏ మేరకు ఉండాలి అన్న ఆలోచనతో మనం 5th ఆగస్టుకు పరిశ్రమల కార్యదర్శి సంజయ్ గారు షెడ్యూల్ జారీ చేశారు. అనుకోకుండా మనకి ఏమైందనంటే 5th ఆగస్టే గణేష్ నిమజ్జనమైంది. 5th August Ganesh నిమజ్జనమైంది. 5th September గౌరవ జిల్లా కలెక్టర్ గారు, వ్యవసాయ శాఖ అందరూ కూడా ఏదైతుందో అలర్ట్ అయిపోయారు. ఏర్పాట్లకు సంబంధించి ఏదైతుందో అందరూ అలర్ట్ అయిపోయారు, ఏర్పాటు చేద్దామని చెప్పారు. ఇంతటికి ఏదైతుందో 5th September నిమజ్జనం అన్న వరకల్లా రైతులందరూ కూడా ఎక్కువ వరకు నిమజ్జనంలో నిమగ్నమై ఉంటారు కాబట్టి కొంత వాయిదా వేసింది. ఈ పరిస్థితులలో ఇప్పుడు ఈ ఉన్నోడు సంసిద్ధత వ్యక్తం చేస్తలేడు, మరి ఇంకెవరైనా ముందుకు వస్తారా? ముందుకు వస్తే సంతోషం. ఫ్యాక్టరీ ఏదైనా నడిస్తే తర్వాత ఏదైతుందో ఆ సంగతి ఏందో తెలుసుకోవచ్చు. ఇది ఏదైనా కానీ రేపు ఈ వీక్ 10 డేస్ పరిశ్రమల కార్యదర్శి గారు వస్తున్నారు. వారు ఇక్కడ రైతుల అభిప్రాయం తీసుకుంటారు. రైతం యొక్క ఆలోచనకు అనుగుణంగా వాళ్ళ అభిప్రాయాలన్నీ సేకరించి government is committed, government is committed. ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ఇలా చక్కెర కర్మాగారం పునఃప్రారంభానికి కట్టుబడి ఉన్నది అనేది నిర్వివాదాంశం. ఇది రైతాంగాన్ని ఒక ఆలోచనలో చక్కెర కర్మాగారం చక్కెర ఉత్పత్తికి ఏదైతుందో వారిని కొంత ప్రోత్సహింప చేయాలి, ఆ విధంగా వారిని ఆలోచింప చేయాలి అనే ఒక ఆలోచనతోని ఇవాళ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. దీనికి అందరం కూడా తోడ్పడాలని చెప్పి కోరుతున్నాను నేను.
జగిత్యాల జిల్లాలో ఏకైక వ్యవసాయ ఆధారిత పరిశ్రమ ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ. అది ఏదైతే 80-81లో దాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. గతంలో వెంకటేశ్వరరావు గారు మంత్రిగా ఉన్నప్పుడు అది సజావుగా సాగుతున్నటువంటి ఫ్యాక్టరీని పెద్దలు చెప్పినట్టు అంతా చెప్పకుండా
చూడు.
ఈ ఫ్యాక్టరీ సగం ప్రైవేటు సగం ప్రభుత్వ భాగస్వామ్యంలో నడుస్తున్నటువంటి ఫ్యాక్టరీని ఏదైతే ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి కూతురు మొత్తం ప్రభుత్వం స్వాధీనం చేసుకొని మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే దాన్ని స్టార్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే ఏంటంటే ఇందులో చాలా మందికి తెలియక ఏమంటున్నారంటే మూసేసిన దాన్ని ప్రభుత్వం స్వాధీనం తీసుకుంటుందని మాట్లాడడం జరిగింది. అది నడుస్తున్న ఫ్యాక్టరీని వీళ్ళు 2015లో మూసివేయడం జరిగింది. అంత పెద్ద ఫ్యాక్టరీని ఇవాళ తెచ్చుకున్న తెలంగాణలో మూసివేయడం అంటే చాలా బాధాకరమైన విషయం. మాజీ ఎంపీ కవిత గారిని నేను అడగడం జరిగింది, మేడం ఇది ఓపెన్ చేయాలంటే ఏది ఆ లీజరు డబ్బులు అడ్డగోలుగా అడుగుతుండని చెప్పడం జరిగింది. కాబట్టి అంతకంటే ఎక్కువ ఇప్పుడు నష్టపోయింది. ఆయనకి ఇచ్చే అప్పుడే డబ్బులు ఇస్తే ఇందులో ఇప్పుడు 160 అంటారు కదా, సగంలోనే వెళ్ళిపోదు. మనం 160 క్రోర్స్ ఇప్పుడు మనం ఆయనకి ఇచ్చేది ఉంటే 80 కోట్లతో ఆయన వెళ్ళిపోతా అన్నాడు అప్పుడు. కానీ ఇవాళ మన ఫ్యాక్టరీలు రీఓపెన్ చేయాలంటే కొన్ని కోట్లు, వందల కోట్లు ఇవాళ అవసరం పడుతుంది. ఈ తెలంగాణ ప్రభుత్వం ఏదైతే కేసీఆర్ గారి ప్రభుత్వం ఎంత నష్టం చేసింది మన తెలంగాణ రైతుకు, తెలంగాణ రైతులు కూడా ఆలోచించాలని తెలియజేస్తుంది.